ఏదైతే DSC ఉందో తొందరలోనే ఒకటి రెండు రోజుల్లోనే DSC కూడా పిలుస్తాం. మళ్ళీ కొత్త టీచర్లతో కొత్త కళతో స్కూల్స్ అన్నీ కూడా రీఓపెన్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
తెలుగుదేశం పార్టీ. ఈరోజు అదే పెన్షన్ని నాలుగు వేల రూపాయలు కూడా చేసిన ఘనత మన పార్టీకి దక్కుతుంది. దీపం పథకం కింద ఒక కోటి కుటుంబాలకి మనం ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇచ్చాం. అంతేకాదు, వచ్చే పది రోజుల్లో మెగా DSC కూడా నోటిఫికేషన్ మనం ఇస్తున్నాం. అధికారంలోకి వచ్చిన మొదటి పది నెలల్లో నూట పదిహేడు హామీలు.
ఈరోజు నలభై మూడవ టీడీపీ ఆవిర్భావ సభ చాలా స్పష్టంగా మీకు మాట్లాడినటువంటి విషయాలు చాలామంది చూశారు. సో మరి నోటిఫికేషన్ ఎప్పుడు ఏంటన్నదని వారిద్దరిలో, అంటే మంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారేమో పది రోజుల్లో DSC మేము ఇస్తున్నాము అన్నారు. అలాగే మనకి ముఖ్యమంత్రి వర్యులు ముఖ్యమంత్రి వర్యులు ఏం చెప్పారు మీరే చూశారు కదా. ముఖ్యమంత్రి వర్యులు అయితే ఒకటి రెండు రోజుల్లో ఒకటి రెండు రోజుల్లో మేము DSC ఇవ్వబోతున్నాము అన్నారు. ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మీ అందరికీ అర్థమైతే మీ అందరికీ అర్థమైతే మరి ఎస్సీ వర్గీకరణ అనేది ఒక ముడి పెట్టారు కదా, మరి అది దాని గురించి ఏమైంది అన్నది ఒక స్టాండ్. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ అయితే వీరిద్దరిలో ఎవరి మాటను నమ్మాలన్నదని DSC అభ్యర్థుల్లో చాలామంది అభ్యర్థులకి పలు సందేహాలు. సో నన్ను అడిగితే చాలామంది నాకు ఫోన్ చేశారు, ఇప్పుడే చాలామంది ఫోన్ చేస్తున్నారు, సార్ ఏంటి సార్ ఇది, మాకు అసలు అర్థం కావట్లేదు. నేనేం చేయను ఇప్పుడు ఇందులో ముఖ్యమంత్రి గారు ఎవరు? సో ముఖ్యమంత్రి గారు ఎవరు అన్నదిని మీరు ఆయన మాట నమ్ముతారా, లేదు మంత్రి గారి మాట నమ్ముతారా? ఈ రెండు కాకుండా ఒకవేళ ఇంకా ఎదరికి వెళ్ళిపోతుందా, ఇవన్నీ ఇంకా నేనేమి మీకు డిస్కస్ చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఎప్పుడు చెబుతుంటే చెప్పిందే చెప్పడం చెప్పిందే చెప్పడం అని చాలామంది కొంతమందికి ఇసుకు వస్తుంది కాబట్టి నేను చెప్పట్లేదండి. అదేనా? సో ఈ వీడియోని బట్టి వాళ్ళు చెప్పినటువంటి విధానాన్ని బట్టి అది మీ విజ్ఞతకే నేను అవి కూడా వదిలేశాను. ఓకే, సో నేనేంటంటే అభ్యర్థుల కోసం, చదువుకునే వాళ్ళ కోసం నేను టెస్టులు పెట్టుకుంటున్నానండి. టెస్టులు పెట్టాలి కదా. సో చాలామంది రత్నం సార్ నమ్మి నమ్మి చక్కగా గ్రూపులు చాలామంది జాయిన్ అయ్యారు కాబట్టి వాళ్ళకి వందకి వంద శాతం DSC notification ఎప్పుడు ఏంటో నేను గ్రూపులో వాళ్ళందరికీ కూడా పోస్టులతో సహా రిజర్వేషన్స్తో సహా వాళ్ళని చక్కగా నేను గైడ్ చేసుకుంటున్నాను. నాకు ఆ విషయం తెలుసు కాబట్టి, అదేనా? సో మీరు సార్ మేము కూడా గ్రూప్లో జాయిన్, ఆల్రెడీ స్క్రోలింగ్ అవుతుంది కదా, అది మీరు గుర్తుపెట్టుకుని సో నాకు మెసేజ్ పెట్టండి, గ్రూప్లో యాడ్ అవ్వాలంటే జస్ట్ ఆ ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుని గ్రూప్లో యాడ్ అవ్వండి. నోటిఫికేషన్ గురించి వాళ్ళు చెప్పారు కాబట్టి కావాలంటే మీరు వాళ్ళనే అడగండి, తప్పేం కాదు కదా. విద్యాశాఖను అడుగుతారు, ఎవరిని అడుగుతారో మీరు అడగండి. మళ్ళీ యూట్యూబ్లోనూ వాటిల్లోనూ షార్ట్స్లో తెగొచ్చేస్తున్నాయి, చాలా విపరీతంగా పెడతా అడుగుతున్నారు. ఇద్దరే పెట్టాను నేను మీకు, మీకు ఇద్దరే పెట్టాను కాబట్టి ఇద్దరు మాటలు ఎవరిది నమ్మాలన్నదో మీరే ఆలోచన చేసుకోండి. అర్థమైందా? నేను నంబర్ ఆఫ్ వీడియోస్ చేశాను నోటిఫికేషన్స్ గురించి, వాటి ప్రాబ్లమ్స్ గురించి, సమస్యలు ఉన్న పరిస్థితి.